శ్రీరాముడు పుట్టడం కోసం జరిపిన అశ్వమేధ యాగం శాంతాదేవి ఆవిడ భర్త వల్లే జరిగిందని మీకు తెలుసా? దశరథ మహారాజుకు ఒక కూతురు, శ్రీరాముడికి అక్క ఉందనే విషయం మీకు తెలుసా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయోధ్య నగరం సూర్యవంశ రాజుల నివాస స్థలమైన ఈ నగరం సత్యం, న్యాయం, దయలకు ప్రతీకగా నిలిచింది. అక్కడి ప్రజలు తమ రాజును తండ్రిలాగా భావించేవారు. ఆ రాజే మహారాజు అయిన దశరథుడు. దశరథుడు ధర్మపరుడు, యజ్ఞాలలో కూడా నిపుణుడు. ప్రజల సంక్షేమమే తన పరమ లక్ష్యంగా భావించిన మహావీరుడు. అయితే దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు. వారే కౌసల్య, కైకేయి, సుమిత్ర. వారిలో కౌసల్యాదేవి గర్భంలో తొలిసారిగా జన్మించిన బిడ్డ ఒక సుందరమైన కుమార్తె. ఆ బాలికే శాంతాదేవి. ఆమె జన్మించిన రోజున అయోధ్య అంతా ఒక పండుగలాగా మారింది. ఋషులు, మునులు వచ్చి కూడా ఆశీర్వదించారు, ఈ బాలిక భవిష్యత్తులో లోక కళ్యాణానికి కారణమవుతుంది అని. అయితే శాంతాదేవి చిన్ననాటి నుంచే ప్రత్యేకతను చూపించేది. ఆమె ముఖంలో ఎప్పుడూ శాంతి, కళ్ళలో కరుణ కనిపించేవి. తన తల్లి కౌసల్య ఆమెకు భక్తి, వినయం, సేవాభావంతో ఎలా ఉండాలో అలా నేర్పించింది. అలాగే శాంతాదేవి వేదాలు, ఇతిహాసాలు, సంగీతం, నృత్యం వంటి విద్యలన్నీ నేర్చేసుకుంది. చిన్న వయసులోనే పేదలకు సహాయం చేయడం, ఆశ్రమాలకు వెళ్లి సేవ చేయడం అలవాటు చేసుకుంది. దశరథుడు తన కుమార్తెపై ఎంతో ప్రేమ చూపించేవాడు. ఆమె భవిష్యత్తు దైవ సంకల్పంతో నడుస్తుంది అని అతను గ్రహించాడు. అయితే దశరథుడికి అత్యంత సన్నిహిత మిత్రుడు ఒకడుండేవారు. అతనే అంగదేశ రాజు రోమపాదుడు. అతనికి సంతానం లేదు. అతని వంశం నిలవకపోవడం అతన్ని తీవ్రంగా బాధించింది. ఒకరోజు రోమపాదుడు అయోధ్యకు వచ్చి తన బాధను తన మిత్రుడైన దశరథుడితో పంచుకున్నాడు. ఆ సమయంలో కౌసల్యాదేవి ఒక మహాత్యాగానికి సిద్ధపడింది. నా కుమార్తె శాంతాను నీకు దత్తతగా ఇస్తాను అని చెప్పింది. తల్లి తన బిడ్డను విడిచిపెట్టడం అనేది చిన్న విషయం కాదు. అయినా ధర్మం కోసం, మిత్రుత్వం కోసం, దైవ సంకల్పం కోసం ఆమె ఈ త్యాగాన్ని చేసింది. దశరథ మహారాజు కూడా కొంచెం బాధపడినా ఈ విషయానికి ఒప్పుకొని శాంతాదేవిని అందంగా అలంకరించి రోమపాదుడితో అంగదేశానికి శాంతాదేవిని పంపించేశాడు. అయితే రోమపాదుడు, అతని భార్య వర్షిణీదేవి శాంతాను తమ సొంత కుమార్తెలాగా పెంచుకునేవారు. శాంతాకు అన్ని సౌకర్యాలు, ఉత్తమ గురువులు లభించారు. అయితే అంగదేశ ప్రజలతో శాంతాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఏర్పడింది. పేదలకు అన్నం పెట్టడం, అనాథలకు ఆశ్రయం కల్పించడం ఇవన్నీ ఆమెకు ఒక దినచర్యగా మారాయి. అయితే కొద్ది రోజుల్లోనే అంగదేశం ప్రజలు ఆవిడను శాంత అని పిలవకోకుండా శాంతాదేవి అని పిలవడం ప్రారంభించారు. ఆమె నిజంగానే శాంతికి ప్రతిరూపంగా మారింది. ఇలా కొన్నేళ్లు గడిచిన తర్వాత అంగదేశంపై ఘోరమైన కరువు వచ్చింది. వర్షాలే పడలేదు, నదులన్నీ ఎండిపోయాయి, పంటలు కూడా నాశనమయ్యాయి. ప్రజలు ఆకలితో అలమటించారు. అప్పుడు రోమపాదుడు తీవ్రమైన ఆందోళనకు గురయ్యి దేశం శ్మశానమయ్యేలాగా ఉంది అని అనుకున్నాడు. అప్పుడు అతను మహర్షులను పిలిచి దీనికి కారణం ఏమిటి అని కనుక్కోవాలి అనుకున్నాడు. అప్పుడు మహర్షులు బాగా ఆలోచించి ఋష్యశృంగ మహర్షికి జరిగిన అపచారమే ఈ కరువుకు కారణం అని చెప్పారు. ఋష్యశృంగుడు గొప్ప తపస్వి. అతను అడవుల్లోనే పెరిగాడు. స్త్రీ ముఖం కూడా చూడలేదు. లోక వ్యవహారాల గురించి అతనికి ఏమీ తెలియదు. అతని తపస్సు దేవతలకే భయాన్ని కలిగించేది అని ఋషులు చెప్పారు. అప్పుడు అందరూ భయపడ్డారు. ఎవ్వరూ కూడా మహర్షిని దగ్గరకు వెళ్లేందుకు కూడా ధైర్యం చేయలేదు. అప్పుడు శాంతాదేవి ముందుకు వచ్చి, నేను ఆయనను మన రాజ్యానికి తీసుకుని వస్తాను అని చెప్పింది. అప్పుడు ఆమె కొంతమంది యువతులతో కలిసి అడవికి వెళ్ళిపోయింది. సంగీతం, నృత్యంతో మహర్షిని ఆకర్షించింది. అతడు కూడా దేవతలుగా భావించి వారిని అనుసరించాడు. అలా అతను శాంతాను అనుసరిస్తూ అంగదేశ రాజ్యానికి వచ్చాడు. ఋష్యశృంగుడు అంగదేశంలో అడుగు పెట్టగానే ఆకాశం మేఘాలతో నిండిపోయింది. భారీ వర్షం కురిసింది. భూమి కూడా మళ్ళీ పచ్చగా మారిపోయింది. ప్రజలందరూ కలిసి ఆనందంతో నాట్యాలు చేశారు. అప్పుడు రాజు శాంతాదేవికి కృతజ్ఞతలు తెలిపాడు. రోమపాదుడు శాంతాదేవిని ఋష్యశృంగుడికిచ్చి వివాహం చేయాలి అని నిశ్చయించుకున్నాడు. అలాగే వాళ్ళిద్దరికీ వివాహం చేశాడు. ఈ వివాహం లోక కళ్యాణానికి సంకేతంగా భావించబడింది. ఆ తర్వాత శాంతాదేవి ఋష్యశృంగుడికి లోకజ్ఞానం నేర్పిస్తే ఋష్యశృంగుడు ఆమెకు ఆధ్యాత్మికతను నేర్పాడు. ఇలా వారి జీవితం ధర్మ మార్గంలో సాగింది. ఇదిలా ఉండగా ఒకసారి అయోధ్యలో దశరథుడికి ఇంకా సంతానం కలగలేదు అనే బాధ అతనిలో ఎక్కువయ్యి అతను బాగా విచారంలో మునిగిపోయాడు.
ఎంతో మంది
మునులను కలిసిన తర్వాత కొంతమంది మునులు ఋష్యశృంగుడి చేత పుత్రకామేష్టి యాగం చేయిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పారు. అప్పుడు దశరథ మహారాజు శాంతాదేవికి తమ భర్తకు ఒక విన్నపాన్ని పంపాడు, తమ ఊరికి రమ్మని. అప్పుడు శాంతాదేవి తన భర్తతో కలిసి అయోధ్యకు వచ్చింది. అప్పుడు అయోధ్యలో అందరూ దేవతల మధ్యన ఒక మహాయజ్ఞం జరిగింది. అప్పుడు ఆ యజ్ఞానికి దేవతలందరూ సాక్షులయ్యారు. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఒక పాయసాన్ని ఇచ్చాడు. దశరథుడు ఆ పాయసాన్ని తీసుకెళ్లి తన భార్యలకు పంచాడు. దాని ఫలితంగా ముగ్గురికి కుమారులు జన్మించారు. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఇలా అందరూ జన్మించారు. ఇలా రామావతారం జరగడానికి మార్గం వేసింది మాత్రం శాంతాదేవినే. ఆమె త్యాగం లేకపోతే ఈ మహాకావ్యం సాకారం అయ్యేది కాదు. ఆమె జీవితం ఎంతో గొప్పది. ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపించి మొదటిసారి విని ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఆ రాముడు అంటే ఇష్టం ఉంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.